హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం భారతదేశంలోని అత్యంత భయంకరమైన, అత్యంత మిస్టీరియస్ ప్రదేశం గురించి మాట్లాడుకోబోతున్నాం. ప్రభుత్వం కూడా ఈ ప్రాంతానికి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వదు. ఈ కోటలోకి అడుగుపెట్టిన వాళ్ళు మళ్ళీ తిరిగి రాలేదు అని అక్కడున్న వాళ్ళు చెప్తారు. ఈ ఫోర్ట్ పేరు భాన్గఢ్ కోట. ఇది రాజస్థాన్లో ఉంది. ఈ కోట ఎందుకు హాంటెడ్ ప్లేస్గా మారింది, ఇక్కడ ఏ రహస్యం దాగి ఉంది అన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా సంవత్సరాల క్రితం భాన్గఢ్ రాజ్యంలో రత్నావతి అనే అందమైన రాజకుమారి ఉండేది. ఆమె అందం గురించి పక్క రాజ్యాల రాజకుమారులకు కూడా తెలిసింది. అలా ఆమె అందం గురించి తెలుసుకున్న రాజకుమారులు ఆమెను ప్రేమించడం మొదలుపెట్టారు. కానీ రాణి రత్నావతి ఆ రాజకుమారుల ముఖం కూడా చూసేది కాదు. కానీ ఒక్క వ్యక్తి రత్నావతి తనను ఇష్టపడేలా చేశాడు. అతనే బ్లాక్ మ్యాజిక్ తెలిసిన తాంత్రికుడు సింగియా. సింగియా రత్నావతి తన వైపు వచ్చేలా ఒక మంత్రం వేసిన పర్ఫ్యూమ్ని తయారు చేశాడు. ఆ పర్ఫ్యూమ్ స్మెల్ రత్నావతి పీలిస్తే ఆమె అతడిని ప్రేమిస్తుంది అని సింగియా అనుకున్నాడు. ఒకరోజు రత్నావతి ఆ పర్ఫ్యూమ్లో ఏదో మిస్టరీ ఉంది అని తెలుసుకుంది. ఆ పర్ఫ్యూమ్ బాటిల్ని పగలగొట్టింది. అలా ఆ పర్ఫ్యూమ్ బాటిల్ పగలగానే సింగియా వేసిన మంత్రం తన పైన తిరగబడింది. సింగియా అక్కడికక్కడ చనిపోయాడు. కానీ తాను చనిపోతూ ఒక శాపం ఇచ్చాడు, ఈ కోట, ఈ రాజ్యం మొత్తం నాశనం అవుతాయి అని. సింగియా చెప్పినట్లుగానే కొద్ది రోజుల్లోనే బాన్గఢ్పై భారీ యుద్ధం జరిగింది. రాజ్యం పూర్తిగా నాశనం అయ్యింది. రత్నావతి కూడా ఆ యుద్ధం తర్వాత కనిపించకుండా పోయింది. అప్పటి నుంచి ఈ కోటలో విచిత్రమైన సంఘటనలు మొదలయ్యాయి. సాయంత్రం అయిన తరువాత ఖాళీ గదుల్లో అడుగుల శబ్దాలు, ఎవరెవరో మాట్లాడుతున్నట్టు వాయిస్ వినిపించడం, రాత్రి సమయంలో కోటలో అరుపులు రావడం, కోటకు వెళ్ళే దారిలో ఎవరివో నీడలు కదిలినట్టు కనిపించడం. చాలామంది రాత్రి సమయంలో ఆ కోటకు వెళ్ళి తిరిగి రాలేదు అని అక్కడ స్థానికులు చెబుతారు. అందుకే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కోట బయట వార్నింగ్ బోర్డు పెట్టారు, సాయంత్రం సమయం తర్వాత ఈ కోటలోకి ఎవరు వెళ్ళొద్దు అని. ఇప్పటికీ బాన్గఢ్లో చాలామంది విచిత్రమైన అనుభవాలు కలిగాయి అని చెబుతారు. మధ్యరాత్రి ఎవరో మహిళ నడిచినట్టు శబ్దాలు, ఎవరో పిలుస్తున్నట్టు వినిపిస్తుంది అని అంటారు. కొంతమంది వ్లాగర్స్ ఇలా చెప్తారు, కోట లోపలికి వెళ్ళినప్పుడు సైలెంట్గా ఉంటుంది, కానీ బయటకు వచ్చే టైంలో ఎవరో వెనకాల నడుస్తున్నట్టు అనిపిస్తుంది అని. భాన్గఢ్ కోటలో ఏముంది? రత్నావతి ఆత్మ ఇంకా ఉందా? తాంత్రికుడి శాపం ఇంకా కొనసాగుతుందా? లేదా ఇది మనుషులకు అర్థం చేసుకోలేని ఏదో శక్తి ప్రభావమా? ఇవేవి ఇప్పటికీ మనకు శాస్త్రం కూడా పూర్తిగా నిరూపించలేకపోయింది. కానీ ఒక విషయం మాత్రం నిజం, భాన్గఢ్ కోటలోకి రాత్రి సమయం వెళ్ళడం అనేది ఇండియాలో అత్యంత ప్రమాదకరమైన అనుభవమని అంటారు. ఈ హాంటెడ్ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మిస్టీరియస్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరింత భయంకరమైన హాంటెడ్ ప్లేస్ కథతో కలుద్దాం. Thank you.